Welcome to I News channel. Kurnool జిల్లా ఆదోని పట్టణంలో ఈ నెల 27వ తేదీన వినాయక చవితి పురస్కరించుకొని శుక్రవారం నాడు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పీసీ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారని ఆదోని DSP హేమలత మీడియా సమావేశంలో తెలిపారు.
ఈ నెల 27వ తేదీన వినాయక చవితిని పునస్కరించుకొని ఆదోని పట్టణంలో నిన్న కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పీస్ కమిటీ మీటింగ్ కూడా కండక్ట్ చేశాము. ఇరు వర్గాలకి అండ్ పెద్ద విగ్రహాలని ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకున్న గైడ్ లైన్స్ని, కండిషన్స్ని చెప్పడం జరిగింది. విగ్రహాలు పెట్టే ప్రతి ఒక్కరూ ganeshutsav.net అనే వెబ్సైట్ నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎవ్వరు ఎటువంటి పోలీస్ స్టేషన్కి రానవసరం లేదు. ఇది చాలా హ్యాసిల్ ఫ్రీ. విత్ ఇన్ 5 మినిట్స్లో మీరు అప్లికేషన్ని ఫిల్ చేయొచ్చు. అప్లికేషన్ ఫిల్ చేసిన వెంటనే అది కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్స్కి వాళ్ళ లాగిన్లో వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళు అప్రూవలా రిజెక్టా అనేది చేయొచ్చు. అప్రూవ్ చేసిన అప్లికేషన్స్ వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటే క్యూఆర్ కోడ్తో పాటు వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని ఖచ్చితంగా పండల్స్ దగ్గర దాన్ని స్టిక్ చేయాలి. సో that night beat PCs వచ్చి దాన్ని స్కాన్ చేసినప్పుడు దీంట్లో ఎవరు ఆర్గనైజర్స్, ఎవరు కమిటీ మెంబర్స్, వీళ్ళందరి ఇన్ఫర్మేషన్ మేము తెలుసుకోగలుగుతాము. ఖచ్చితంగా ఈ క్యూఆర్ కోడ్ని స్టిక్ చేయాలి. నెక్స్ట్ కమింగ్ టు వీళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మార్నింగ్ ఎంతకి స్టార్ట్ చేయాలి, డీజేస్ ఏ టైం నుంచి ఏ టైం వరకు అలో ఉంది, విగ్రహాల దగ్గర ఎక్కడైతే పండల్స్ ఉంటాయో అక్కడ కూడా కొన్ని స్పీకర్స్ పెట్టి పాటలు పెడతారు. ఇవి కూడా సర్టెన్ టైం అంటే ఏంటి, ఈ నైట్ 10 నుంచి మార్నింగ్ 6 వరకు ఎటువంటి స్పీకర్లకు కానీ సౌండ్ సిస్టమ్స్ కానీ అలో లేదు. 6 to 10, morning 6 AM నుంచి 10 PM వరకు పెట్టుకోవచ్చు. అది కూడా ఏంటి, విని సమ్ హ్యూమన్ ఇయర్కి ఎంతైతే పర్మిసిబుల్ లిమిట్స్ ఉంటాయో ఆ డెసిబుల్ లెవెల్లోనే పెట్టాలే తప్ప విపరీతమైన సౌండ్స్ పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే మాకు వాళ్ళ తరపు నుండి ఏదైనా కంప్లైంట్ వస్తే దానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఎవరికి ఇబ్బంది కలగకుండా పండుగలు జరుపుకోవాలనే మా పోలీస్ వారు కోరుకుంటున్నారు. దయచేసి అందరూ ఈ నిమజ్జనాన్ని, పండుగని శాంతియుతంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి సహకరించాలని కోరుకుంటున్నాం.
మేడం, ఉదయం ఎన్ని గంటల నుంచి విగ్రహాలు ఎత్తాలి? ఎన్ని గంటల లోపు మీరు పూర్తి చేయాలి?
మేము 10:30కి అంతా విగ్రహాలని పండల్స్ నుంచి విగ్రహాలని వెహికల్స్లోకి షిఫ్ట్ చేయాలని వీళ్ళకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము అక్కడ దగ్గరుండి వెహికల్స్లోకి పెట్టిస్తాము. నైట్ ఎంత కంప్లీట్ అవుతుంది అనేది విగ్రహాల కౌంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎంత కంప్లీట్ అయినా కూడా మేము జాగ్రత్తగా పీస్ఫుల్గా కంప్లీట్ చేయాలనే సంకల్పంతోనే ఉన్నాం.
ఇప్పుడు టోటల్ ఎన్ని విగ్రహాలు ఆదంలో?
అది మాకు ఇంకా అప్లికేషన్స్ కంప్లీట్ వస్తేనే తెలుస్తుందండి.
ఇంకోటి మేడం, కొంతమంది డీజేలు 2 లక్షలు పెట్టి, లక్షలు పెట్టి చాలా ఇబ్బందికరంగా సౌండ్ పెట్టడం వలన హార్ట్ పేషెంట్లు షుగర్ చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాంటి వాళ్ళకి ఆలోచిస్తున్నారా లేదా?
అదే అండి, మేము చెప్పిన విధంగా 80 డెసిబుల్స్ కంటే ఎవరైతే ఎక్కువ పెడతారో దాన్ని ఖచ్చితంగా అప్పటికప్పుడే ఆఫ్ చేసేయడం జరుగుతుంది. ఇంకా మాట్లాడితే వాళ్ళపైన చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటాం. వినికిడి శక్తికి మించి పెడితే దానివల్ల ఇబ్బందికర హార్ట్ పేషెంట్స్కి కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంకేదైనా రోగాలు వచ్చిన వాళ్ళు వినికిడి శక్తిని కోల్పోతాం మనం. ఎంతంటే అంత సౌండ్స్ పెట్టడం వల్ల ఎవరికి ప్రయోజనం అయితే ఉండదు. ఇంకా దానివల్ల న్యూసెన్స్ క్రియేట్ అవ్వడం తప్ప. దయచేసి ఎక్కువ సౌండ్స్ పెట్టడానికి ట్రై చేయొద్దు. మినిమల్ సౌండ్స్ ఉన్నా మంచి పాటలు, దేవుడి భక్తి పాటలు పెడితే అది ఎంతో అందరికీ ఆహ్లాదకరంగా, ఉపయోగకరంగా ఉంటుంది.
క్రాకర్స్.
క్రాకర్స్కి అలో లేదండి. ఎందుకంటే ఒక వెహికల్ తర్వాత ఒక వెహికల్ చాలా దగ్గర దగ్గర డిస్టెన్స్లో వస్తారు. మనకు ఒక ప్రొసెషనే అయితే మీరు చెప్పినట్లు కొంచెం దూరం ఉంటుంది, క్రాకర్స్ ఒక చోట పెట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది చాలా విగ్రహాలు ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. పొరపాటున ఏదన్నా ఆ క్రాకర్స్ పేల్చడం వల్ల అక్కడ ఉన్న మనకి చుట్టూ ఈ పక్క రోడ్డుకి ఇరువైపులా ప్రజలు దాన్ని చూడటానికే వస్తారు. పొరపాటున అది ఏదన్నా మిస్ఫైర్ అయ్యి ప్రజలపైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి క్రాకర్స్కి అలో లేదు.
ఓకే.